కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెస్సార్ డిగ్రీ కళాశాలకు AICTE ద్వారా అడ్మిషన్లకు అనుమతి రావడంపై ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ చైర్మన్ రాజ్ కుమార్ చౌదరి హర్షం వ్యక్తం చేశారు. విద్యా వ్యవస్థలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందిస్తూ ఇంజనీరింగ్ విద్యతో సమానంగా డిగ్రీలో పలు కోర్సులు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. ప్రధానంగా బీసీఏ, బీబీఏ కోర్సులకు All India Council for Technical Education అనుమతులు రావడం ఇంటర్మీడియట్ పూర్తి చేసి డిగ్రీ చేసే విద్యార్థులకు సదవకాశమన్నారు. రాబోయే రోజుల్లో టెక్నికల్ ఎడ్యుకేషన్ పై మంచి ఉపాధి అవకాశాలు ఉంటాయని కూడా తెలియజేశారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా డిగ్రీ ఆన్లైన్ అడ్మిషన్స్ మొదలయ్యాయి. కాకపోతే గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఏంటంటే, బీఎస్సీ, బీకామ్, బీఏ మన రాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ రెగ్యులర్గా ఇస్తుంది. ఈ సంవత్సరం నుంచి కొత్తగా బీసీఏ, బీబీఏ కోర్సులకు AICTE అంటే All India Council for Technical Education, Delhi వారు బీసీఏ, బీబీఏ కోర్సులకి పర్మిషన్ ఇస్తున్నారు. మా ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజీకి ఈ సంవత్సరం పర్మిషన్ రావడం జరిగింది. బీసీఏలో data science, BCA general permission ఇచ్చారు. అలానే బీబీఏలో డిజిటల్ మార్కెటింగ్కి పర్మిషన్ ఇచ్చారు. బీబీఏలో చేరే విద్యార్థులు, కామర్స్ విద్యార్థులందరూ బీబీఏలో డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటే ఇప్పుడు వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి డిజిటల్ మార్కెటింగ్లో. అలానే బీసీఏలో ఎంపీసీ వాళ్ళు కానీ, బైపీసీ వాళ్ళు కానీ, లేదంటే కామర్స్ వాళ్ళు కానీ ఎవరైనా బీసీఏలో చేరొచ్చు. డేటా సైన్స్లో కానీ, బీసీఏ జనరల్లో కానీ చేరొచ్చు. వీళ్ళందరికీ మన కాలేజీలో AICTE పర్మిషన్ ఇవ్వటం కావలిపట్నం ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఇంకొక విషయం ఏంటంటే, ఈ సంవత్సరం కాలేజీలో క్యాంపస్ ప్లేస్మెంట్స్లో దాదాపు 200 మందిని మేము ఉద్యోగాలు ప్లేస్ చేయడం జరిగింది. వివిధ కాలేజీల నుంచి వచ్చి మా కాలేజీలో పాల్గొన్నవాడు కానీ, మా కాలేజీ వాళ్ళు కానీ ఎవరు 200 మంది దాకా జాయిన్ అయ్యారు. వాళ్ళలో 100 మంది దాకా ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్ పొందుతున్నారు. ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థులకు ఈ బీసీఏ, బీబీఏ కోర్సు ద్వారా ఈక్వల్ టు ఇంజనీరింగ్, ఇంజనీరింగ్ 4 సంవత్సరాలు ఎలా ఉందో అలానే బీసీఏ, బీబీఏ కోర్సులు కూడా 4 సంవత్సరాలు కింద పెట్టి AICTE వాళ్ళ నామ్స్ తోటి మన కాలేజీలో ఈ సంవత్సరం నుంచి నడపబోతున్నాం. ఈ అవకాశాన్ని ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థులు అందరూ వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. నమస్కారం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.